హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము మినప వడియాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. రెండు గ్లాసుల మినపగుళ్ళు తీసుకోవాలి. టూ టైమ్స్ బాగా వాష్ చేసి వాటర్ పట్టి నైట్ అంతా సోక్ చేసుకోవాలి.
రాత్రంతా నానబెట్టిన మినపప్పు,
ఒక పన్నెండు పచ్చిమిర్చి, రెండించుల అల్లం, వన్ స్పూన్ జీలకర్ర,
సాల్ట్ ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా మినపప్పుని గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండర్ ఆన్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్న మినపప్పుని కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ పోయకూడదు. ఇలా మెదుగుతున్నప్పుడే కొంచెం మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చూసి వేసుకోండి, ఎందుకంటే ఇందాక పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
నీళ్లు పోసుకోకుండా ఇలా మెత్తగా గారపిండిలాగా రుబ్బుకోవాలి.
ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఇప్పుడు వేసుకుందాం.
ఇదంతా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ పెట్టుకొని రెండు రోజులు బాగా ఎండనివ్వాలి. ఈ వడియాలని తడపకుండా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వడియాల్ని ఒక రోజంతా ఎండనివ్వాలి. మినప వడియాలు రెడీ. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకొని చూద్దాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. మినప వడియాల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఈ వడియాలు పప్పు పప్పుచారుకి మంచి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి.
మినప వడియాలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.